ఒకవైపు వందల కోట్లు, మరోవైపు వంచించబడిన ప్రతిభ. మన దేశ క్రీడా వ్యవస్థలో ఉన్న ఒక హృదయ విదారకమైన వ్యత్యాసం ఇది. ప్రపంచ ఫుట్బాల్ దిగ్గజానికి ఆతిథ్యం ఇవ్వడానికి మనం అక్షరాలా 89 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నాం. విదేశీ ఆటగాళ్ల కోసం తివాచీలు పరుస్తున్నాం. కానీ అదే సమయంలో మన దేశం గర్వించదగ్గ యువ అథ్లెట్లు దేశం కోసం ఆడేందుకు వెళ్తూ రైలులో టాయిలెట్ల పక్కన కూర్చుని ప్రయాణిస్తున్నారు. అవును, ఇది నిజం. ఒక విదేశీ స్టార్ కోసం ఖర్చు చేసే నిధులలో కనీసం కొంత భాగం మన సొంత బిడ్డల కోసం ఖర్చు చేయలేమా? గెలిచినప్పుడు ఫోటోలకు ఫోజులిచ్చే మనం వారు పడుతున్న కష్టాలను ఎందుకు చూడలేకపోతున్నాం? ఇది కేవలం ఆర్థిక వ్యత్యాసం మాత్రమే కాదు, మన ప్రాధాన్యతలలో ఉన్న వైఫల్యం. భారత క్రీడా నిధులు ఎవరి కోసం? అథ్లెట్ల సంక్షేమం ఎక్కడా? ఈ ప్రశ్నలు ఇప్పుడు సోషల్ మీడియాలో ఆగ్రహాన్ని రేకెత్తిస్తున్నాయి. ఇది చూస్తుంటే హృదయం ద్రవిస్తోంది. కానీ అంతకంటే ఎక్కువగా ఇది ఒక మేల్కొలుపు పిలుపు కావాలి. ఖరీదైన ఆతిథ్యాలు కాదు, మన క్రీడాకారులకి కనీస గౌరవం మరియు వసతులు కల్పించిన రోజే భారత్ నిజమైన క్రీడా శక్తిగా మారుతుంది. మన అథ్లెట్లకి మద్దతుగా నిలుద్దాం. క్రీడా వ్యవస్థలో మార్పు కోరుకుందాం.